రావణ విరచిత శివతాండవ స్తోత్రంలో పద్నాలుగు పదిహేను శ్లోకాలు ఫలశ్రుతులుగా చెప్పబడ్డాయి. ఇందులో పద్నాలుగో శ్లోకం ఇమం హి నిత్యమేవ ఉత్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ భ్రువన్ నరో విశుద్ధిమేతి సంతతం హరౌ గురౌ సుభక్తిమాసు యాతి నాణ్యతాగతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. ఈ శ్లోకంలో ఇమం హి నిత్యం ఉత్తమోత్తమోత్తమం స్తవం, ఇది మహా ఉత్కృష్టమైనటువంటి గొప్పదైనటువంటి స్తవం. దీన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే పఠన్ స్మరన్ బ్రువన్, చదివినందువలన కానీ స్మరించినందువలన కానీ నరో విశుద్ధిమేతి సంతతం, మనస్ మనిషి అనేవాడు శుద్ధుడవుతాడు, పరిశుద్ధుడవుతాడు అని చెప్పడం జరుగుతుంది. హరౌ గురౌషు భక్తి మాసు యాతి నాణ్యతాగతిం, శివుని యందు గురువు యందు సుభక్తి, గొప్పదైనటువంటి భక్తి ఆసు వెంటనే కలుగుతుంది. విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం, దేహినాం శరీరాదులు, శరీరాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళకి మోహం అనేది పోయి విమోహనం సుశంకరస్య చింతనం, శంకరుణ్ణి చింతించడం వల్ల, ధ్యానం చేయడం వల్ల కలుగుతుంది అని చెప్పడం జరిగింది. పూజావసాన సమయే దశవక్త్ర గీతం యః శంభుపూషణ పరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్రయుక్తాం లక్ష్మీ సదైవ ప్రదదాతి శంభుః. ఈ శివతాండవ స్తోత్రాన్ని పఠించిన వాళ్ళకి శివపూజ అయిపోయిన తర్వాత ప్రదోష కాలంలో పఠించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్థిరమైనటువంటి రథ గజేంద్ర తురంగయుక్తాం, రథము గజేంద్రము ఏనుగులు, తురంగము గుర్రములు లభిస్తాయి అని, సుముఖీం అంటే మనకి సుముఖంగా ఉండేటటువంటివి లభిస్తాయని, ఈ శరీరం అనేటటువంటి ఈ రథంలో దేహభావం అనేటటువంటి ఈ గజం ఈ యొక్క మదంతో ఇంద్రియములు అనేటటువంటి ఈ యొక్క అశ్వములు మన యొక్క మాట వింటాయి శివ పూజ చేయడం వల్ల అని ఈ యొక్క శివస్తోత్రం యొక్క పూర్తి అర్థం.